మీరేదో తప్పు పట్టుకున్నారట చిన్నబాబు గారు నన్ను ఉద్యోగం నిజమేనా ఇప్పుడు నన్ను ఇలా అర్థాంతరంగా తీసేసి అకౌంట్స్ అన్ని ఎలా మేనేజ్ చేయగలరు మీకే నష్టం కదమ్మా పదేళ్లగా ఈ ఉద్యోగం చేస్తున్నా ఒక్కసారి మీతో కూడా చెప్పి వెళదామని వచ్చాను మీరు కాదంటే లు సరే చిన్నబాబు గారితో చెప్పు చూస్తాను అది విన్న తర్వాత కూడా మిమ్మల్ని తీసేదలుచుకుంటే ఆయన ఇంక దేవుడు కూడా ఆపలేడు ప్రయత్నిస్తాను వెళ్ళండి అరే ఎప్పుడొచ్చావు పొద్దున్నే వచ్చాను ప్రయాణం బాగా నీ స్నేహితుల సెల్ ఉంట్లో ఎట్లా ఉంది కొంచెం దట్స్ ఫైన్ సరే అది నేను రెస్పాన్స్కి వస్తాను నువ్వు భోజనం వడ్డించుకో ఓకే హలో చంద్రశేఖర్ హియర్ పోతే మనకు అగ్రిమెంట్ పంపించానే అది నేను సరిగ్గా చూసుకోకుండా పంపించాను తర్వాత లారీగా కన్సల్ట్ చేస్తే అందులో క్లాస్ తప్పని చెప్పారు పోతే మరి ఏం చేస్తారంటే అది వెంటనే పంపిస్తే లారీగా కన్సల్ట్ చేసి నేను మళ్ళీ కరెక్ట్ చేసి అగ్రిమెంట్ సెండ్ చేసి పంపిస్తాను ఓకే డే పంపించాను ఆల్ రైట్ ఏంటి నువ్వు ఇంకా నిద్రపోలేదా మీకోసమే వెయిట్ చేస్తున్నాను నాకోసం వెయిట్ చేస్తున్నావా ఫైన్ ఏంటి శేషారత్నం గారు పెట్టిన మూడు నెలల గడువు ఈ రోజు అయిపోయింది అయిపోతే నేను పెడుతున్నాను వెళ్ళడం ఉండటం అంత నేస్తున్నా ఇందులో నా ప్రసక్తి అనే ప్రమేయంగానే లేదా నాకు తెలుసు నీ మనసులో ఎంత గాయపరిచని కూడా నాకు అర్థమైంది మన పెళ్ళైన మొదటి రాత్రి నువ్వు ఎలా మర్చిపోలేకపోతున్నావో నేను కూడా అలాగే మర్చిపోలేకపోతున్నాను నీ పట్ల చాలా మూర్ఖంగా అనుచితంగా ప్రవర్తించాను అందుకు నేను చాలా విచారిస్తున్నాను ఈ మాట ఈ మాట నీతో చెప్పాలని ఎన్నోసార్లు ప్రయత్నించారు విజయ నన్ను అర్థం చేసుకో చేసిన తప్పుడు సర్దుకునే అవకాశం నాకు కల్పించు ప్లీజ్ మీరు కూడా నన్ను బాగా అర్థం చేసుకోండి నాకు మీ మనసులో అనిపిస్తుంది ఇంట్లో ఉండడం అంటే మీ మనసులో ఉండడమేగా కానీ నాకు మీ మనసులో చోట్లేదండి అవునండి నాకు తెలుసు మీ మనసులో నాకు Bridget, no please Bridget, no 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 జోసఫ్ గారు దగ్గరించి తెచ్చాను అయితే అయితే నువ్వు ఆయన కలుసుకున్నావు నా స్నేహితురాల్ని తల్లిని చూడటానికి వెళ్ళానని మీతో అబద్ధం చెప్పాను జోసఫ్ గారు నాకంతా చెప్పారు ఎప్పుడు చెప్పండి నీ మనసులో చోట్లైనప్పుడు ఇంట్లో నన్ను ఒక పని మనిషిగా ఉండమంటారా పెళ్లిని గురించి ఆశ లేని వాళ్ళు చాలా అదృష్టవంతులు కానీ నాకు కొన్ని నమ్మకాలు విలువలు ఉన్నాయండి నేను ఎప్పుడు మీ డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వలేదు మిమ్మల్ని నేను డబ్బు కోసం చేసుకోలేదండి మిమ్మల్ని నేను డబ్బు కోసం చేసుకోలేదు నన్ను ఒంటరి చేసిన వెళ్ళద్దు ఇన్నాళ్ళు ఆ వంటరితనం భరించలేకనే స్నేహితులతో కాలక్షేపం చేశాను ఈ మూడు నెలల నీ సాహచర్యంతో ఆ ఒంటరితనం పటాపంచలేదు ఇప్పుడు నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతే మళ్ళీ ఆ వంటరితనం నన్ను రాక్షసులా అభిలించి వేస్తూ ప్లీజ్ ప్లీజ్ అండర్స్టాండ్ మీ నేను నిన్ను మనసారా ప్రేమిస్తున్నారు నువ్వు లేకపోతే నేను బ్రతకలేని గెలిచా ఒంటరి వాళ్ళు అయిపోతారు కుములి కుమిలి చచ్చిపోతారు గెలిచే నన్ను అర్థం చేసుకో ప్లీజ్ ప్లీజ్ గెలిచా ప్లీజ్ నన్ను అర్థం చేసుకో గెలిచా కావాలి మాట్లాడుతున్నాను ఎవరు మీరు ఎవరని చెప్తే మీకు అర్థం అవుతుంది మీ హితుణ్ణి మీ శ్రేయోభిలాషిని చందు ఫ్రెండ్ని మీకు మీకు ఇది చెప్పడం ధర్మం అనిపించింది చందు మీ మీద వలకపోస్తున్న ప్రేమాభిమానాలు నిజమేనని నమ్ముతున్నారా ఆవేశపడకండి మేడం రాజగోపాలరావు గారు చనిపోతూ ఆస్తి అంతా మీకు చందుకి పుట్టబోయే సంతానానికి రాశారు పిల్లవాడు పుట్టే వరకే చందుకు మీతో అవసరం ఆ తర్వాత మీతో అతనికి అవసరం లేదు పైగా మీరు బతికి ఉంటే అతనికి ఆస్తి మీద దత్తనం రాదు నీరునామాలో అలా రాస కాబట్టి త్వరలోనే మీకు అతని చేతుల్లో మరణం తప్పదు కావాలంటే రాజగోపాలరావు గారు రాసిన నీరునామా తాతయ్య గారు విలువ రాశారని ఆ ఆస్తి నాకు ఆయనకి కలిగే సంతానానికి సంక్రమిస్తుందని వారు చెప్పారు నిజమేనా ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా ఏమీ లేదు అదే నిజమైతే ఆటై గారికి నా మీద ఇంత ప్రేమ అభిమానం ఉన్నందుకు సంతోషిస్తున్నాను సచ్చి ఏ లోకన ఉన్నాడు వాడికి నీ మీద ఎంత ప్రేమ నాకు తెలుసా ఆ ఆవిడని నేను చూస్తే ఏమన్న ప్రమదమా ప్రమదనే ఉంటుందమ్మ అయ్యయ్యో ఆ నేనే తెచ్చిద్దాం అనుకుంటూ మర్చిపోతున్నాను ఇదిగో నీ అందరూ నేను గురించి తల విధంగా అన్నారు అంటే మీ తాత అన్నారు నీకు తెలియదు చందుకు గిరిజయ తగిన భార్య అని ఈ విల్లు గురించి ఇంకెవరికైనా తెలుసా నాకు చందుకు తప్ప ఇంకెవరికి తెలియదు మై స్వీట్ చైల్డ్ మై స్వీట్ చైల్డ్ పిల్లల పెంచడం ఎంత సులభం నేను కల్లగోడానికి గిరిజ ఇట్స్ క్వైట్ సింపుల్ నాలుగు రోజులు అవసరపడితే చాలు అదే అలవాటు అయిపోతుంది ఇప్పుడు నాకు అలవాటు అయిపోయింది అనుకో రేపు నీ అవసరం లేకుండా నేను బాబుని పెట్టుకున్నా నా దగ్గర ఉంటా నేను నా ఇంట్లో ఉంటే బాబికి నాకు ప్రమాదం అలాగిన రేపు ఇతనికి దూరంగా వెళ్ళిపోవాలి ఇతనికి నుంచి దూరంగా వెళ్ళిపోవాలి ఇతనించి దూరంగా వెళ్ళిపోవాలి ఇతని దూరంగా వెళ్ళిపోవాలి ఏంటిది ఎక్కడ ప్రయాణం అందుకని బస్ బుట్టి తీసుకుని అంతగా ట్రైన్లో ప్రయాణం చేస్తావా ఏమో కర్లేదు రేపు మన కార్లో పంపిస్తా చె ద మోస్ట్ లక్స్ట్ మ్యాన్ దీలాంటి అందమైన భార్య అంత అందమైన బిడ్డ నా కలిగి ఉంది అది నా అదే ఏంటి అవతారం ఇది ఏం పిచ్చిపట్టలేదు కదా గిరిజ గిరిజా ఏమిటో పరిచయా సరే శా నా పెళ్ళికళ్ళన్నావు కదా నాకు కూడా క్లబ్లో యానివర్సరీ ఫంక్షన్ ఒకటి ఉంది కూడా లేట్ కావచ్చు ఇంత పనాలు ఎవరు లేరు తల్లి గల్ వేసుకుని చేసుకున్నాను ఓకే మర్చిపోవద్దు తలుపులో నీ కళ్ళు జాగ్రత్త వేసుకో రైట్ నేనేది రాకపోవడం ఇంట్లో పని వాళ్ళు ఎవరు ఉండకపోవడం చందు ఆలస్యంగా వస్తానని చెప్పడం ఇదంతా చందు ప్లాని నన్ను చంపడం తీసుకున్న ప్లాన్ నిన్ను పెట్టణకుండా పెట్టణి చుంపంగా ఉంది నేర్చుకుంటుకుంట రాజగోపాలరాసిన వీల్ శేషారత్నం గారికి ఇవ్వక ముందే రహస్య గారి చదివేశారు గిరిచి గారిని చంపేస్తే ఆస్తి కోసం మీరే చంపినట్లుగా రుజువు చేయడానికి కావాల్సిన ఏర్పాట్లని చేసుకున్నారు భార్యల జబ్బులు లేరాలకి మీకు శిక్ష పడుతుంది మిమ్మల్ని కొన్నేళ్లు జైల్లో పెడతారు అంతవరకు ఈ ఆస్తి నా బ్యాలేజ్మెంట్ లో ఉంటుందని అనుకున్నారు అందుకే గిరిజ గారు లభించడానికి లేల్ చేశారు ఇన్స్పెక్టర్ నాకు వెళ్ళి చాలా పడండి వస్తాం సార్ మిమ్మల్ని అనుమానించి అపార్థం చేసుకుంటాను ఎప్పటికైనా నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు నాకే చాలు కాబట్టి